శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్. సార్, ఈ అల్లు అర్జున్ వచ్చేసి దాదాపు ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి వన్ ఇయర్ నుండి ఏదో ఒక వివాదంలో ఇరుక్కుంటూ ఉన్నారు. సో ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ అండ్ పాకిస్తాన్ మీద యుద్ధం జరుగుతుంది. ఈ టైంలో కూడా ఆయన వివాదంలో ఇరుక్కున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి అది విషయం?
ఇది ఏమీ లేదు, ఊరికే అల్లు అర్జున్ మీద రాసినటువంటి ఒక చెత్త ఆర్టికల్ చెప్పాలి అంటే. అల్లు అర్జున్నే టార్గెట్ చేసుకుంటూ ఎప్పటి నుంచో ఒక టైప్ ఆఫ్ పైశాచికత్వ ఆనందాన్ని పొందుతున్న టీం ఒకటి ఉంది.
ఓకే.
లాస్ట్ ఈ యుద్ధం టైంలో కూడా అతన్ని ఊరికే పోక్ చేసే ప్రయత్నం. ఈ ఈ ఆర్టికల్ ఏంటంటే, అల్లు అర్జున్ అందరూ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇండియన్ స్టార్స్ అందరూ కూడా యుద్ధానికి సంబంధించి పాక్ని తిడతానో ఖండిస్తానో ట్వీట్లు పెడుతున్నారు, అందరూ పెడుతున్నారు.
అవును. పోస్టులు పెడతారు. అవును.
అందరిలాగే అల్లు అర్జున్ కూడా పెట్టాడు.
హ్మ్.
ఈ ఆర్టికల్ ఏం రాసింది అంటే, అల్లు అర్జున్ ఇప్పుడు గ్లోబల్ స్టార్, సో అతనికి ఇండియాలోనూ ఫ్యాన్స్ ఉంటారు, పాకిస్తాన్లోనూ బంగ్లాదేశ్లోనూ ఫ్యాన్స్ ఉంటారు.
అవును. అవును.
నువ్వు ఈ వారిని నేను ఖండిస్తున్నాను అని పెట్టడం వల్ల పాకిస్తాన్లో ఉన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ హర్ట్ అయ్యారంట.
హుహు.
మరి ఇప్పుడు ఇదే వారిని పవన్ కళ్యాణ్ గారు ఖండించారు, పాకిస్తాన్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ ఉండొచ్చు కదా, ఇన్ కేసు ఒకవేళ వాళ్ళు ఎందుకు హర్ట్ అవ్వరు?
హ్మ్. అవును.
నెక్స్ట్ ఇదే పోస్ట్ని సల్మాన్ ఖాన్, ఆమీర్ ఖాన్ అందరూ పెట్టారు, వాళ్ళకు కూడా పాకిస్తాన్లో ఫ్యాన్స్ ఉండొచ్చు కదా, బాలీవుడ్లో ఎప్పటి నుంచి ఉన్నారు, మరి వాళ్ళు ఎందుకు హర్ట్ అవ్వరు?
అవును. హ్మ్.
పైగా బాలీవుడ్ స్టార్స్ అందరికీ పాకిస్తాన్లో అభిమానులు ఉన్నారు ఎప్పటి నుంచో, వాళ్ళు వాళ్ళు కూడా హిందీ సినిమాలు చూసేవాళ్ళే కదా.
అవును. అవును. అవును.
పాకిస్తానీ నటులను కూడా మన వాళ్ళు చాలామంది ఎంకరేజ్ చేశారు, చాలా సినిమాల్లో పెట్టుకున్నారు. అట్లాంటి వాళ్ళు మరి వాళ్ళందరూ ఎందుకు హర్ట్ అవ్వరు? ఎందుకు ఓన్లీ అల్లు అర్జున్కు ఉన్న ఫ్యాన్సే ఎందుకు హర్ట్ అవ్వాలి?
హ్మ్. కరెక్ట్.
కావాలని అల్లు అర్జున్ని పోక్ చేస్తూ వచ్చినటువంటి ఒక చెత్త ఆర్టికల్ ఇది, అంత మించి ఏం లేదు దీంట్లో. దీని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్టే, బేసికల్లీ కావాలని క్రియేట్ చేశారు.
అలాగే అలాగే ఎన్టీఆర్ గారిది కూడా ఏదో వార్తలు వస్తున్నాయి. ఆయన
అల్లు అర్జున్ని ఎన్టీఆర్నే టార్గెట్ చేస్తారు అంత, ఇంకా మిగతా వాళ్ళు ఎవరిని టార్గెట్ చేయరు ఎవరు కూడా.
ఎన్టీఆర్ వచ్చేసి హిందూ కాదు, ఆయన ముస్లిం వ్యక్తి అని చెప్పేసి కొన్ని వస్తూ ఉన్నాయి. అదేంటి?
ఈ ఇదంతా సెన్సిటివ్ టాపిక్స్, ఎవడో పనికి మాలిన అసలు వాళ్ళని ఏమనాలో కూడా తెలియదు, అలాంటి వాళ్ళు పుట్టిస్తూ ఉంటారు వార్తలు. ఎవడు ఆ నాన్ వెజ్ లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు పుట్టించే చండాలపు వార్తలు ఇవన్నీ.
ఓకే. ఆ!
వీటి గురించి మాట్లాడుకోవడం వేస్ట్.